ఏం జరిగిందో ఏమో కానీ చీమలు దూరని చిట్టడివి, కాకులు దూరని కారడవి లాంటి అమెజాన్ అడవుల నుంచి అచ్చం చీమల్లానే చెల్లా చెదురుగా నడుచుకుంటూ బయటకు వచ్చిన కొందరు అరుదైన ఆదివాసీ ప్రజలు బాహ్య ప్రపంచాన్ని ఆశ్చర్యంలో ముంచెత్తారు. వారంతా ఎందుకు అంతగా అరుచుకుంటూ బయటకు వచ్చారో తెలియదు. తెలిసే అవకాశం ఎంత మాత్రం ఉండదు. వారు ఇతర ప్రజలతో సంబంధాలు కలిగి లేరు. ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడరు. మరి పెరూలోని అమెజాన్ అడవుల్లో జీవించే ఈ అరుదైన మష్కోపిరో తెగకు చెందిన జనం ఆందోళనగా బయటకు వచ్చారు. ఎవరైనా వారిని వెంటబడి తరుముతున్నారా? అందుకే వారు ఆ ప్రాంతం నుంచి మరో చోటను వెతుక్కుంటూ వెళ్తున్నారా అన్నది తెలియదు. ఒకటి మాత్రం తెలుసు, అదేంటంటే ఆ ప్రాంతంలో మష్కోపిరో తెగకు చెందిన వారు జీవిస్తున్నారని గతంలో వారి వీడియో చిత్రాలను సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే సంస్థ విడుదల చేసింది. అందుకే వారెవరో తెలిసింది. నదీ తీరంలో సేద తీరుతున్నట్లు ఆ చిత్రాలు ప్రస్తుతం ఇంటర్నెట్ లో వైరల్ గా మారాయి. తాజాగా వారి మనుగడపై కూడా ఆందోళన మొదలైంది. ఆదివాసీ జాతుల హక్కుల సంస్థ ఫెనామాడ్ దీనిపై స్పందిస్తూ వారిని సొంత భూముల నుంచి దూరంగా నెట్టేయడంతో అక్కడికి వచ్చి ఉంటారని భావిస్తుంది. వారు ఆహారం, ఆవాసం కోసం సురక్షిత ప్రాంతాలకు వలస వెళ్లవచ్చని తెలిపింది. వాస్తవానికి సర్వైవల్ ఇంటర్నేషనల్ సంస్థ ఈ ఫోటోలు, వీడియోలను జూన్లో మాడ్రే డే డియోస్ నది వద్ద చిత్రీకరించింది. ఇది దక్షిణ పెరూలో బ్రెజిల్ సరిహద్దుల వద్ద ఉంటుంది. అటవీ నిర్మూలన పనులు చేపట్టేందుకు సిద్ధం చేసిన ప్రాంతానికి కొన్ని కిలోమీటర్ల దూరంలోనే సుమారు 50 మంది మష్కోపిరోలు నదీ తీరంలో ఉన్నారు అని సర్వైవల్ ఇంటర్నేషనల్ సంస్థకు చెందిన కరోలిన్ పియర్స్ అన్నారు. మష్కోపిరో జాతి ప్రజలు మాడ్రే డే డియోస్ కు చెందిన రెండు పరివాహక ప్రాంతాల మధ్య జీవిస్తారు. వీరు చాలా అరుదుగా మాత్రమే బాహ్య ప్రపంచానికి కనిపిస్తారు. స్థానిక ఇన్ ప్రజలతో కూడా వీరు సంబంధాలు పెట్టుకోరు. వారు నివసించే ప్రాంతంలోని కలప కాంట్రాక్ట్ కు సంబంధించిన గుత్తేదారుల కార్యకలాపాలు ఈ మధ్య కాలంలో తీవ్రమయ్యాయి. ఓ కంపెనీ ఏకంగా ట్రక్కుల రాకపోకలకు 200 కిలోమీటర్ల మేరకు రోడ్లు వేసిందని సర్వైవల్ ఇంటర్నేషనల్ వెల్లడించింది. మాడ్రే డే డియోస్ అటవీ ప్రాంతంలో దాదాపు 1,30,000 ఎకరాల్లో దేవదార్, మహోగని చెట్లను నరికేందుకు అనుమతులు పొందింది. మరి ఆ కాంట్రాక్టర్ల మనుషులకు వీరికి మధ్య ఏం జరిగిందో కానీ మష్కోపిరో జనం ఇలా చెల్లా చెదురుగా కనిపించారు. మరో ప్రాంతానికి తరలిపోయారు. దీంతో ఈ ఘటనపై ప్రపంచవ్యాప్తంగా చర్చ మొదలైంది. ఈ గిరిజనం హక్కుల గురించి డిబేట్స్ మొదలయ్యాయి. భూమిపై అందరికీ జీవించే హక్కు ఉంటుంది. ఇకపోతే వీరికన్నా అత్యంత ప్రాచీనమైన తెగ ప్రజలు సాక్షాత్తు మన దేశంలోనే ఉన్నారు. వారు మరెవరితోనూ కలవడానికి ఇష్టపడరు. వారితో కలిసేందుకు వెళ్లిన వారంతా చనిపోతున్నారు. ఆ ద్వీపం వెళితే చావును ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరెప్పుడైనా విన్నారా? ఆ తెగ ప్రజలు సెంటినల్ ద్వీపంలో ఉన్నారు. ఇది వరకు కొన్ని ప్రాంతాల్లో ఎవరైనా తప్పు చేస్తే వారిని ఊరి నుండి వెలివేసే పద్ధతి ఉండేది. పురాణాల్లో అలాంటి వారిని రాజ్య బహిష్కరణ చేసేవారు. కానీ ప్రపంచాన్నే వెలేసిన ఈ తెగ మనుషుల గురించి చాలా తక్కువ మంది విని ఉంటారు.
ఈ ప్రజలు ప్రపంచాన్ని వెలివేశారు. వెలివేసి ఎలా జీవిస్తారు అనే సందేహం మీకు రావచ్చు. కానీ ఇది నిజం. ఆ మనుషులు ఇప్పటికీ ఉన్నారు. వారు దాదాపు 60,000 సంవత్సరాలుగా బాహ్య ప్రపంచానికి దూరంగా బతుకుతున్నారు. విశేషం ఏమిటంటే వీరు నివసించేది భారతదేశంలోనే. ఈ తెగ ప్రజలు మనుషుల్ని హత్య చేసినా ప్రభుత్వం ఏం చేయలేదు. అలా రూల్ కూడా ఉంది. వింటుంటేనే విచిత్రంగా అనిపించే ఈ ప్రాంతం మరెక్కడో కాదు, భారతదేశంలోని అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లో ఉంటుంది. అది కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది. ఎంతో సుందరమైన ఈ ప్రాంతాన్ని సందర్శించేందుకు ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులు వస్తుంటారు. బంగాళాఖాతంలో ఉండే ఈ దీవుల్లోని కొంత భాగంలో ఉత్తర సెంటినల్ ద్వీపం అనే ఉష్ణమండల ద్వీపం ఒకటి ఉంది. ఈ ద్వీపంలోనే ప్రాచీన కాలం నాటి మానవ తెగ ఇప్పటికీ జీవిస్తుంది. ఇక్కడ జరిగిన కొన్ని విషయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. వింటేనే ఒళ్ళు గగ్గురుపాటుకు గురవుతుంది. వారిని ప్రత్యక్షంగా చూడాలనే కుతూహలం ఉన్నా అది ప్రాణాలకే ప్రమాదం. ఈ తెగ గురించి తెలుసుకుని వారిని కలిసేందుకు ప్రపంచ దేశాల ప్రజలు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. వాస్తవానికి వారంతా అనేక చేదు అనుభవాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. సాక్షాత్తు భారత ప్రభుత్వమే అన్ని ప్రయత్నాలు చేసి వారిక మారరని తెలుసుకుంది. దాంతో ఇక వారిని ప్రత్యేకంగా చూస్తుంది. 1967లో మానవ వనరుల శాస్త్రవేత్త టిఎన్ పండిట్ తో కలిసి భారత ప్రభుత్వం సెంటినలీస్ ద్వీప ప్రజలతో సంబంధాన్ని పెంచుకునేందుకు ప్రయత్నించింది. పండిట్ బృందం వారిని జనజీవితంలో కలిపేందుకు నానా ప్రయత్నాలు చేశారు. ఈ తెగకు కొన్ని బహుమతులను వదిలి స్నేహం కోసం ఎదురు చూస్తున్నట్లు సూచనలు చేసేవారు. కానీ అక్కడ గిరిజన తెగ ప్రజలు మాత్రం ప్రభుత్వ ప్రతినిధులపై తిరగబడి మల విసర్జన భంగిమలో కూర్చుని తమ నిరసన తెలిపేవారు. నిజానికి పండిట్ ఏమంటున్నారంటే, ఈ సంజ్ఞ ఎదుటి వారిని అవమానించడానికి ఉద్దేశించబడింది. మళ్లీ 1970లో పండిట్ బృందం మరోసారి సెంటినలీస్ ను సంప్రదించే ప్రయత్నం చేసింది. వారితో స్నేహపూర్వక సంబంధాల కోసం ఎంత ప్రయత్నించినా వారు నమ్మకుండా దాడి చేసేందుకు ప్రయత్నించారు. నిజానికి సెంటినలీస్ తెగ ప్రజలు బయట వ్యక్తులను తమ ద్వీపంలోకి ఎట్టి పరిస్థితుల్లోనే అనుమతించరు. అలా ప్రవేశించిన వారిని చంపకుండా వదిలిపెట్టరు. 2004 సంవత్సరంలో సునామీ వచ్చినప్పుడు భారతదేశంలోని అనేక తీర ప్రాంతాలు నాశనమయ్యాయి. దీంతో ఆ నెపంతో సెంటినలీస్ ద్వీపంలోని అక్కడి తెగ జనాలకు సహాయం చేసేందుకు ప్రయత్నాలు జరిగాయి. ఆహార ప్యాకెట్లను వదిలేందుకు ప్రభుత్వం భారత్ కోస్ట్ గార్డ్ నుండి హెలికాప్టర్లను పంపింది. వీటిని చూసిన తెగ ప్రజలు హెలికాప్టర్లపైకి బాణాలతో దాడులు చేశారు. 2006లో చేపల వేట కోసం ఇద్దరు భారతీయ మత్స్యకారులు ఈ ద్వీపానికి దగ్గరగా వెళ్లడంతో సెంటినలీస్ ప్రజలు వారిని చంపి ఇతర ప్రాంతాలపై తమకున్న విరక్తిని చూపించారు. 2018లో కూడా ఇక్కడ ప్రజలకు మత బోధ చేయాలని వెళ్లిన జాన్ ఎలన్ అనే అమెరికన్ క్రైస్తవ మత ప్రబోధకుడిని కూడా సెంటినలీస్ దారుణంగా హతమార్చారు. ఇలా సెంటినలీస్ తెగ ప్రజలు తమకు ప్రపంచంతో సంబంధం లేదని, తమను ఇలాగే ప్రశాంతంగా వదిలేయాలని పదే పదే ఆచరణాత్మకంగా తెలిపినట్టయింది. బహుశా అదే వారి నిర్ణయంగా భావించిన భారత ప్రభుత్వం వారి అభ్యర్థనను అంగీకరించింది. ఈ ప్రాంతాన్ని దూరం నుంచి పర్యవేక్షిస్తూనే ఇతర ప్రాంతాల నుంచి ప్రజలెవరూ ఈ ద్వీపానికి 3 కిలోమీటర్ల పరిధిలో ప్రయాణించకూడదని నిషేధం ప్రకటించింది. మరెవరూ అక్కడ ప్రజలను కలిసే ప్రయత్నం చేయకూడదని, ఇది చట్టరీత్యా నేరమని ప్రకటించింది. దీంతో 145 కోట్ల ప్రజలతో మమేకమైన భారతదేశపు రక్షణ చక్రానికి దూరంగా ఈ ద్వీపం మిగిలిపోయింది.
భూమిపై ఆధునిక నాగరికత ప్రభావం ఏమాత్రం తాకని ఏకైక ప్రదేశంగా ఉండిపోయింది. ఇప్పటికీ ఆ ప్రాంతానికి వెళ్ళడానికి ఎవరూ సాహసించరు. అయితే వారి ప్రవర్తన కారణంగా బయట నుంచి ఏ సౌకర్యం, వైద్యం అందని కారణంగా ఆ తెగ ప్రజలు అంతరించిపోతున్నారు. నిజానికి సెంటినలీస్ తెగ ప్రజలు కొన్ని వేల సంవత్సరాలుగా ఇక్కడ నివసిస్తున్నారు. వారి ద్వీపంలో లభించే వేట, పండ్లు మాత్రమే వారికి జీవనాధారం. ఈ తెగ ప్రజలు ఎప్పుడూ బయట వారితో సంబంధాలు పెట్టుకోవడం కానీ, బయట ప్రాంతాలపై దాడులు చేయడం కానీ చేయరు. ఎవరైనా వారి ద్వీపంలోకి ప్రవేశించినప్పుడు తమ భద్రతకు ముప్పు వాటిల్తుందనే భయంతో దాడులు చేస్తుంటారు. ఈ తెగ ప్రపంచానికి దూరంగా ఉండడం వలన అనేక ప్రకృతి విపత్తులు, అంటువ్యాధులు బారిన పడి తుడిచిపెట్టుకుపోతున్నట్లు తెలుస్తుంది. ఈ ద్వీపంలో ప్రస్తుతం సెంటినలీస్ తెగకు చెందిన జనం 300 నుండి 400 మాత్రమే ఉన్నట్లు అంచనా.